Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి ఆవకాయ పచ్చడి. ఆవకాయల్లో కూడా చాలా రకాల ఆవకాయలు ఉంటాయి కదా, నేను కూడా ఇది హెల్దీగా ఆవకాయని ప్రిపేర్ చేశాను. కంటి చూపు మెరుగుపడాలన్నా, జుట్టు ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడే కరివేపాకు ఆవకాయ. కూరల్లో కరివేపాకును తీసి పక్కన పడేస్తున్నారా? అయితే ఇలా కరివేపాకు ఆవకాయ చేసి పెట్టండి, తెలియకుండానే తినేస్తారు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా హెల్తీగా కరివేపాకు ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా కరివేపాకుని, ముదురు కరివేపాకుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా తుంచుకొని ఎండలో ఆరబెట్టుకోండి. మీకు ఎండలో ఆరబెట్టుకోవడానికి వీలు లేకుంటే ఆకులు తడి లేకుండా ఆరిపోయాక ప్యాన్లో వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ వీటిని ఎండలో ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండబెట్టి తీసుకుంటున్నాను. ఇలా కరివేపాకును ఎండబెట్టి రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతులను వేసుకొని వీటిని ఇలా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ ఆవాలను కూడా వేసుకొని మెంతులు ఎర్రబడి ఆవాలు చిటపటలాడేంత వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, ఇవి ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే కరివేపాకును కూడా ఇలా పొడి చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఒక కప్పు ఆయిల్, అంటే ఒక 250 ml ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఇలా కొంచెం వేడయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మంచి రుచి కోసం ఒక స్పూన్ క్రష్ చేసిన ధనియాలను వేసుకోండి. పచ్చళ్ళలో చాలా రుచిగా ఉంటుంది. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. ఇది చల్లారిలోపు మనకు వెల్లుల్లిపాయ మొత్తం ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇది చల్లారేలోపు మనం ఇలా ఒక 2 మామిడికాయల్ని, పుల్లటి మామిడికాయల్ని తీసుకుంటే ఈ కరివేపాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ అర కేజీ మామిడికాయల్ని ఇలా నీట్గా తుడిచి ఆరబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈలోపు మనకు ఈ తాలింపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక 2 కప్పుల కారంని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం ఊట తక్కువగా కావాలనుకుంటే అరకప్పు కారంని తగ్గించి వేసుకోండి. అలాగే అరకప్పు సాల్ట్ని యాడ్ చేసుకొని మనం ఇందాక వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతుల పొడి, అలాగే కరివేపాకు పొడిని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చళ్ళలోకి ఆయిల్ ఇలా సరిపడా ఉంటేనే మనకు ఆయిల్ పాడవకుండా నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా గంటె జారుడుగా ఉండాలి. ఉప్పు కూడా మనకు సరిపడా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ పుల్లటి మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ పచ్చళ్ళలోకి మామిడికాయలు పుల్లగా ఉంటేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఒక గాజు సీసాలో కానీ పింగాణి పాత్రలో కానీ స్టోర్ చేసుకుంటే మనకు ఈ పచ్చడి చాలా రోజుల వరకు పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. కూరల్లో కరివేపాకు తీసి పక్కన పడేసే వారికి ఇలా కరివేపాకు ఆవకాయ పచ్చడి చేసి పెట్టండి. కరివేపాకు ఆవకాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదూ. అయితే హెల్దీగా ఈసారి ఇలా కరివేపాకు ఆవకాయ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.